ప్రకటన 21వ అధ్యాయం. అప్పుడు కొత్త ఆకాశం, కొత్త భూమి నాకు కనిపించాయి. మొదటి ఆకాశం, మొదటి భూమి గతించిపోయాయి. సముద్రం ఇక లేదు. నేను యోహానును పవిత్ర నగరమైన కొత్త జెరూసలేం కూడా చూశాను. అది తన భర్త కోసం అలంకరించుకున్న పెళ్లి కూతురిలాగా తయారై పరలోకంలో ఉన్న దేవుని దగ్గర నుంచి వస్తూ ఉంది. అప్పుడు పరలోకం నుంచి ఒక గొప్ప స్వరం ఇలా చెప్పగా విన్నాను. ఇదిగో, దేవుని నివాసం మనుషులతో కూడా ఉంది. ఆయన వారితో నివసిస్తాడు. వారు ఆయన ప్రజలై ఉంటారు. దేవుడు తానే వారితో ఉంటూ వారి దేవుడై ఉంటాడు. దేవుడు వారి కళ్ళల్లో నుంచి కన్నీళ్లు తుడిచివేస్తాడు. అప్పటి నుంచి చావు, దుఃఖం, ఏడ్పు ఉండవు. నొప్పి కూడా ఉండదు. పూర్వమున్న విషయాలు గతించిపోయాయి. సింహాసనం మీద కూర్చుని ఉన్న వ్యక్తి, ఇదిగో సమస్తం కొత్త చేస్తున్నాను అన్నాడు. ఆయన నాతో, ఈ మాటలు సత్యమైనవి, నమ్మదగినవి కనుక ఇవి వ్రాయి అన్నాడు. ఆయన నాతో ఇంకా అన్నాడు, సమాప్తమైంది. నేను అల్ఫాను ఒమేగను, ఆదిని అంతాన్ని. దప్పి అయిన వ్యక్తికి జీవజల ఊట నుంచి ఉచితముగా ఇస్తాను. జయించే వ్యక్తి అన్నిటికీ వారసుడవుతాడు. నేను అతని దేవుణ్ణై ఉంటాను. అతడు నా కొడుకై ఉంటాడు. కానీ పిరికివారు, విశ్వాసం లేనివారు, అసహ్యులు, హంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహ పూజ చేసేవారు, అబద్ధికులంతా అగ్నిగంధకాలతో మండుతున్న సరస్సు పాలవుతారు. ఇది రెండో చావు. ఆ చివరి 7 ఈతి బాధలతో నిండిన 7 పాత్రలు చేతపట్టుకున్న ఏడుగురు దేవదూతలలో ఒకడు నా దగ్గరకు వచ్చి నాతో మాట్లాడి, ఇటురా, పెండ్లి కుమార్తెను అంటే గొర్రెపిల్ల భార్యను నీకు చూపిస్తాను అన్నాడు. అప్పుడతడు దేవుని ఆత్మవశుడైన నన్ను ఎత్తైన గొప్ప పర్వతానికి కొనిపోయాడు. ఆ గొప్ప నగరమైన పవిత్ర జెరూసలేం పరలోకంలో ఉన్న దేవుని దగ్గర నుంచి దిగిరావడం నాకు చూపించాడు. అది దేవుని మహిమా ప్రకాశం గలది. దానిలోని వెలుగు అత్యంత వెలగల రత్నంలాగా, స్వచ్ఛమైన స్ఫటికాన్ని పోలిన సూర్యకాంతమణిలాగా ఉంది. నగరానికి 12 ద్వారాలు గల ఎత్తైన గొప్ప ప్రాకారం ఉంది. ఆ ద్వారాల దగ్గర 12 మంది దేవదూతలు ఉన్నారు. ఆ ద్వారాల మీద పేర్లు రాసి ఉన్నాయి. ఇజ్రాయెల్ 12 గోత్రాల పేర్లు ఇవి. తూర్పుగా 3 ద్వారాలు ఉన్నాయి. ఉత్తరంగా 3 ద్వారాలు, దక్షిణంగా 3 ద్వారాలు, పడమరగా 3 ద్వారాలు ఉన్నాయి. నగర ప్రాకారానికి 12 పునాదులు ఉన్నాయి. వాటి మీద గొర్రెపిల్ల, 12 మంది రాయబారుల పేర్లు ఉన్నాయి. నగరం, దాని ద్వారాలు, దాని ప్రాకారం కొలతలు తీసుకోవడానికి నాతో మాట్లాడిన వ్యక్తి దగ్గర బంగారు కొలబద్ద ఉంది. ఆ నగరం నలుచదురంగా ఉంది. దాని పొడుగు దాని కానీ దాని వెడల్పు ఒకటే. దాని పొడుగు దాని వెడల్పు ఒకటే. అతడు ఆ కొలబద్దతో నగరం కొలత తీసుకున్నాడు. దాని కొలత సుమారు 2200 కిలోమీటర్లు. దాని పొడుగు, వెడల్పు, ఎత్తు సమానమే. అతడు దాని ప్రాకారం కూడా కొలత తీసుకున్నాడు. దాని కొలతలు మనుషుల కొలతల ప్రాకారం కంటే ప్రకారం కంటే ఆ దేవదూత కొలత ప్రకారం 144 మూరలు. నగరం ప్రాకారం నిర్మించినది సూర్యకాంతమణితో. నగరం స్వచ్ఛమైన గాజులాంటి మేలిమి బంగారం. నగర ప్రాకారం పునాదులకు అలంకారంగా అన్ని రకాల ప్రశస్త రత్నాలు ఉన్నాయి. మొదటి పునాది సూర్యకాంతం, రెండోది నీలమణి, మూడోది యమునారాయి, నాలుగోది పచ్చ, ఐదోది వైడూర్యం, ఆరోది కెంపు, ఏడోది సువర్ణరత్నం, ఎనిమిదోది గోమేధికం, తొమ్మిదోది పుష్యరాగం, పదోది సువర్ణసునీయం, 11వది పద్మరాగం, 12వది ఊదామణి. దాని 12 ద్వారాలు 12 ముత్యాలు. ఒక్కొక్క ద్వారం ఒక్కొక్క ముత్యం. నగరం వీధి స్వచ్ఛమైన గాజులాంటి మేలిమి బంగారం. నగరంలో ఏ దేవాలయమూ నాకు కనిపించలేదు. కానీ దేవాలయం అమిత శక్తి గలవాడు ప్రభువు అయిన దేవుడే, గొర్రెపిల్లే. నగరం మీద ప్రకాశించడానికి సూర్యుడు, చంద్రుడు దానికి అక్కరలేనే లేదు. ఎందుకంటే దేవుని మహిమా ప్రకాశమే దానిలో వెలుగిస్తూ ఉంది. గొర్రెపిల్లే దానికి దీపం. దాని వెలుగులో రక్షించబడ్డ జాతులు నడుస్తాయి. నగరంలోకి భూరాజులు తమ వైభవం, ఘనత తీసుకువస్తారు. అక్కడ రాత్రి అంటూ ఏమీ ఉండదు. కనుక పగలు దాని ద్వారాలు ఎంతమాత్రమూ మూసి ఉండవు. దానిలోకి వారు జాతుల వైభవం, ఘనత తెస్తారు. దానిలోకి అపవిత్రమైనది ఏదీ లేదు. అపవిత్రమైనదేది, అసహ్యకార్యం చేసేవారు, అబద్ధమాడేవారు రానే రారు. గొర్రెపిల్ల జీవగ్రంథంలో రాసి ఉన్నవారే దానిలో ప్రవేశిస్తారు. ప్రకటన 22వ అధ్యాయం. అప్పుడతడు స్ఫటికమణి స్ఫటికమంత స్వచ్ఛంగా శుద్ధంగా ఉన్న జీవజల నది నాకు చూపించాడు. దేవునిది గొర్రెపిల్లది అయి ఉన్న సింహాసనంలో నుంచి ఆ నది బయలుదేరి ఆ నగర వీధి మధ్యగా పారుతూ ఉంది. ఆ నదికి అటూ ఇటూ జీవవృక్షం ఉంది. అది నెల నెలకు ఫలిస్తూ 12 కాపులు కాస్తుంది. ఆ చెట్టు ఆకులు జనాల స్వస్థత కోసం. అప్పటి నుంచి శాపం అంటూ ఏమీ ఉండదు. దేవునిది గొర్రెపిల్లది అయి ఉన్న సింహాసనం ఆ నగరంలో ఉంటుంది. ఆయన దాసులు ఆయనకు సేవ చేస్తారు. వారు ఆయన ముఖాన్ని చూస్తారు. ఆయన పేరు వారి నొసళ్ల మీద ఉంటుంది. అక్కడ రాత్రి ఏమీ ఉండదు. దీపకాంతి గాని సూర్యకాంతి గాని వారికి అక్కర ఉండదు. ఎందుకంటే ప్రభువైన దేవుడే వారికి కాంతి ఇస్తాడు. వారు శాశ్వతంగా రాజ్యపాలన పరిపాలన చేస్తారు. అప్పుడు అతడు నాతో, ఈ మాటలు నమ్మకమైనవి, సత్యమైనవి. పవిత్ర ప్రవక్తలకు ప్రభువైన దేవుడు త్వరగా జరగవలసిన వాటిని తన దాసులకు చూపించడానికి తన దూతను పంపాడు అన్నాడు. ఇదిగో నేను త్వరగా రాబోతున్నాను. దేవుని మూలంగా వచ్చిన ఈ గ్రంథంలోని మాటలను పాటించే వ్యక్తి ధన్యజీవి. నేను యోహానును ఈ విషయాలు చూశాను, విన్నాను. విని చూచినప్పుడు ఈ విషయాలు నాకు చూపించిన దేవదూత పాదాల దగ్గర ఆరాధన చేయడానికి సాగిలపడ్డాను. అయితే అతడు, అలా చేయకూడదు. నేను నీలాగే దేవుని దాసుణ్ణి. నీ సోదర ప్రవక్తలతో పాటు ఈ గ్రంథంలోని మాటలను పాటించే వారితో పాటు దాసుణ్ణి. దేవుణ్ణే ఆరాధించు అని నాతో చెప్పాడు.
అతడు ఇంకా నాతో, దేవుని మూలంగా వచ్చిన వాక్కైన ఈ గ్రంథంలోని మాటలను మూసి ముద్ర వేయకు. సమయం సన్నిహితం. అన్యాయస్తుడు ఇంకా అన్యాయస్తుడుగా ఉండనియ్యి, నీచుడు ఇంకా నీచంగా ఉండనియ్యి, నీతిమంతుడు ఇంకా నీతిమంతుడుగా ఉండనియ్యి, పవిత్రుడు ఇంకా పవిత్రుడుగా ఉండనియ్యి అని చెప్పాడు. ఇదిగో నేను త్వరగా రాబోతున్నాను. ప్రతి వ్యక్తికి తాను చేసిన దాని ప్రకారమే ప్రసాదించడానికి నేను ఇచ్చే ప్రతిఫలం నా దగ్గర ఉంటుంది. నేను అల్ఫాను ఒమేగను, ఆదిని అంతాన్ని, మొదటివాణ్ణి చివరివాణ్ణి. జీవవృక్షానికి హక్కు గలవారై ద్వారాల గుండా నగరంలో ప్రవేశించేలా ఆయన ఆదేశాల ప్రకారం ప్రవర్తించేవారు ధన్యజీవులు. నగరం బయట కుక్కలు, మాంత్రికులు, లైంగిక అవినీతిపరులు, హంతకులు, విగ్రహ పూజ చేసేవారు, అబద్ధాలంటే ఇష్టమున్న వారంతా, వాటిని అభ్యసించేవారంతా ఉంటారు. నేను యేసును. సంఘాలలో ఈ విషయాలు మీకు సాక్ష్యం చెప్పడానికి నా దూతను పంపాను. నేను దావీదు వేరును, సంతానాన్ని, ప్రకాశమైన వేకువ చుక్కను. దేవుని ఆత్మ, పెళ్లి కుమార్తె రమ్మని అంటున్నారు. ఇది విన్న వ్యక్తి రమ్మనాలి. దప్పిక వేసిన వ్యక్తి రావాలి. ఇష్టమన్న వ్యక్తి ఎవరైనా సరే జీవజలం ఉచితంగానే పుచ్చుకోవచ్చు. దేవుని మూలంగా వచ్చిన వాక్కైన ఈ గ్రంథంలోని మాటలు వినే ప్రతి వ్యక్తికి నేను ఇలా సాక్ష్యం చెబుతున్నాను. ఎవరైనా సరే ఈ విషయాలతో ఏదైనా కలిపితే ఈ గ్రంథంలో రాసి ఉన్న ఈతి బాధలు దేవుడు ఆ వ్యక్తి మీదకి రప్పిస్తాడు. దేవుని మూలంగా వచ్చిన వాక్కైన ఈ గ్రంథంలోని మాటలలో నుంచి ఎవరైనా సరే ఏదైనా తీసివేస్తే ఈ గ్రంథంలో రాసి ఉన్న జీవగ్రంథంలో నుంచి, పవిత్ర నగరంలో నుంచి, ఈ గ్రంథంలో రాసి ఉన్న రెండు విషయాలలో నుంచి ఆ వ్యక్తి భాగం దేవుడు తీసివేస్తాడు. ఈ విషయాల గురించి సాక్ష్యం చెప్పేవాడు అవును, నేను త్వరగా రాబోతున్నాను అంటున్నాడు. తదాస్తు. అవును, యేసు ప్రభువు వచ్చెయ్యి. ప్రభువైన యేసుక్రీస్తు అనుగ్రహం మీకందరికీ తోడై ఉంటుంది గాక. ఆమెన్.